మామూలుగా మీరు ప్రార్థన చేయటం కాదు, కానీ అందరూ కన్నీరు విడిచండి. ఆ గొప్ప దైవజనుడు లక్షల మందిని రక్షణలోకి నడిపించాడు. వాస్తవంగా వస్తా వస్తా ఉంటే ఏ విధంగా ఆయన పట్టుకొని కొట్టి చంపేశారు దైవజనుడిని. కానీ ఆయన శరీరాన్ని చంపారు, కానీ ఆత్మను వాళ్ళు చంపలేదు. ఆత్మ తండ్రి దగ్గరికి వెళ్ళింది. ఎంతోమంది దైవజనులు కన్నీరు కార్చి చెబుతున్నారు. ఆలోచిస్తున్నారా? ఈ కడవరి కాలంలో ఎంత దినాల్లో ఉన్నాము. ఎంతో మందిని దైవజనులను రాళ్లతో కొట్టి చంపారు. పిల్లరా, బ్రతికుండగానే సిలువేసి, అంటే చర్మమంతా ఒలిసేసి చంపేశారు. ఆలోచిస్తున్నారా? ఆ దైవజనుడి కుటుంబంలో ఆ పాస్టమ్మ గారు ముగ్గురు పిల్లలు ఉన్నారంట. వాళ్ళు ఎన్ని సంఘాలను నడిపిస్తున్నాడో ఆయన, 200 అనాథ పిల్లలు పోషిస్తున్నాడంట. పిల్లరా, ఆ పరిచర్య మళ్ళా దేవుడు చక్కగా జరిగించినట్లుగా ఆ దైవజనుడు లేనటువంటి కొదువ పరిశుద్ధాత్మ దేవుడు మరి వాళ్ళ బంధువుల్లో, స్నేహితుల్లో, వాళ్ళకి దగ్గరటువంటి వాళ్ళలో దేవుడు ఏర్పాటు చేసుకొని ఆ చక్కని పరిచర్యలు ముందుకు నడిపించలాగున, లేదు ఆ పాస్టర్ మా తల్లి గారిని దేవుడు బలపరచులాగున, వాళ్ళ పిల్లల్ని బలపరచులాగున. పిల్లరా, బాధలు, కష్టములు, శ్రమలు, శోధనలో ఉన్న వారి కొరకై మీరు ఒకరి నిమిత్తం ఒకరు ప్రార్థించుకోండి అని, ఒకరి నిమిత్తం ఒకరు మీరు దేవుని సన్నిధిలో అంగలార్చండి అని చెప్పారు కదా. ఆలోచిస్తున్నారా? అందరూ కూడా కన్నీరు కార్చి ఆ దైవ సేవకుడు వదిలిపోయినటువంటి కుటుంబం కొరకు, ఆయన ఆత్మశాంతి కొరకు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ కలిగిన యేసు ప్రభా, నీ పాదాలు పట్టుకుని అడిగే వాళ్ళమే కానీ మాకేమి చేతవునయ్యా, మాకేమి చేత కాదయ్యా. తండ్రి, తండ్రి, అయ్యా, మా పాస్టమ్మ, ఆ ముగ్గురు పిల్లలు ఎంత ఏడుస్తున్నారయ్యా, ఎంత ఏడుస్తున్నారయ్యా. వాళ్ళు ఎవరు ఓదారుస్తారయ్యా, వాళ్ళు ఎవరు ధైర్యపరుస్తారు తండ్రి? అయ్యా, మీరే తల్లిగా, మీరే తండ్రిగా, మీరే గురువుగా, దైవంగా ఉండి వాళ్ళని ఆదుకోండి అయ్యా, వాళ్ళని ఆదరించండి అయ్యా. వాళ్ళ పరిచర్య ఎవరు చేయాలో నాయనా, మీరే వారికి మీరు సహాయం చేయండి అయ్యా. ఇది చిన్న సంఘముగా ఇదిగోనైనా దీన సేవకుణ్ణి నేను, మా సంఘ బిడ్డలు, మా ఆత్మీయ బిడ్డలు అందరూ కన్నీరు కార్చి నీ పాదాలు పట్టుకుని అడుగుతున్నాం స్వామి. మీరే సహాయం చేయండి అయ్యా, మీరే అద్భుతాలు జరిగించండి అయ్యా. వాళ్ళ ప్రతి అవసరములు మీరు తీర్చి ఆ సేవ ఇంకా ముందుకు తీసుకువెళ్ళేదానికి సహాయం చేయండి తండ్రి. తండ్రి గారు లేనటువంటి కొదువ మీరుండే సహాయం చేయండి అయ్యా. మీ పాదాలు పట్టుకొని అడుగుచు ఆ కుటుంబమును, తల్లి గారిని, బిడ్డలను, వాళ్ళ పరిచర్యను మీ చేతులకు అప్పగించుకుంటూ యేసయ్య నామములో ప్రార్థించి దీవిస్తున్నాము తండ్రి.
ఆమేన్.